ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీమతి గారిని సభా వేదికపై ఆశీర్వాదంగా కోరుతున్నాం. వెలుగుబంటి వెంకటాచలం గారిని సభా వేదికపై రూరల్ మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు కోరుతున్నాం. సోదరులు నిమ్మలపూడి ఆశీర్వాదంగా కోరుతున్నాం. సోదరులు దాని సభా వేదికపై ఆశీర్వాదంగా కోరుతున్నాం. సోదరులు ముమ్మిడి దేవుని నాగేశ్వరరావు గారిని, సోదరులు మట్ట శ్రీనాకులు వెంకటేశ్వర గారిని సభా వేదికపై ఆశీర్వాదంగా కోరుతున్నాం. గారిని కూడా సభా వేదికపై ఆశీర్వాదాలు గారు రమేష్ గారిని సభా వేదికపై ఆశీర్వాదం కోరుతున్నాం. ధర్మరాజు గారిని సభా వేదికపై ఆశీర్వాదం కోరుతున్నాం. రామకృష్ణ గారిని సభా వేదిక కబిలి మండల
మరి ఇవాళ రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ మహానాడు జరగటం జరిగింది. ఇక్కడ నిర్వహించడం జరిగింది. కార్యకర్తలు కోలాహలంగా నాయకుల మధ్యలో మా ప్రియాంక గార్డెన్స్లో రాజమండ్రి రూరల్ నియోజకవర్గ మహానాడు ఇవాళ నిర్వహించాము. మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి ఆదేశాల మేరకు ఇవాళ ఈ కార్యక్రమం జరిగింది. నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి గురించి, చేయాల్సిన అభివృద్ధి గురించి, తర్వాత కార్యకర్తల గురించి, వాళ్ళ అవసరాల గురించి, రేపు కడపలో జరగబోయే మహానాడుకి ఇక్కడి నుంచి ఎవరెవరు వెళ్తారు, అక్కడ ఏర్పాట్ల గురించి, పార్టీ విధానాల గురించి, మా నాయకుల గురించి చర్చించాం. మీ అందరికీ తెలుసు, రాజమండ్రి రూరల్ అనేది తెలుగుదేశం కంచుకోట. దానికి ప్రధాన సూత్రధారి మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. అనేక సంవత్సరాల అభివృద్ధి, సంక్షేమం, కార్యకర్తల్ని నాయకుల్ని తయారు చేసి ఇవాళ రాజమండ్రి రూరల్ని తెలుగుదేశం కంచుకోటగా తీర్చిదిద్దారు. ఆయన అడుగుజాడల్లో మా నాయకులందరూ కూడా ఆయన ఇచ్చిన ఆదేశానుసారం క్రమశిక్షణతో ఇన్ని సంవత్సరాలు పార్టీ రాజమండ్రి రూరల్లో కొనసాగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో మరింత బలోపేతం చేసి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలని, అదేవిధంగా యువ నాయకులు నారా లోకేష్ గారి ఆదేశాలని, అదేవిధంగా కూటమి బాధ్యతగా బీజేపీ, జనసేన వారందరితో కూడా మేము సమన్వయం చేసుకుని ఇంకా ముందుకెళ్ళి తెలుగుదేశం పార్టీ చిరస్థాయిగా రాజమండ్రి రూరల్లో మిగిలిపోయేలా కొనసాగేలా మేమందరం కూడా ఉంటామని తీర్మానం చేశాం.